Welcome to MKR news. గురువారం దేవరకొండలోని క్యాంప్ కార్యాలయంలో PRTUTS 2024 క్యాలెండర్ను దేవరకొండ మండల PRTUTS అధ్యక్షులు కిరణ్ కుమార్ ఉపాధ్యాయులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించే దిశగా ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ఇప్పటికే ఉపాధ్యాయులు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ కు మద్దతు అందించాలని తెలిపారు. 317 జీవో పాత పింఛన్ విధానాన్ని రద్దు చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని తెలిపారు. అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగుల పట్ల సముచితమైన గౌరవ మర్యాదలను పెంచే విధంగా నిర్ణయాలు ఉంటాయని తెలిపారు. పాఠశాలలో ఉపాధ్యాయుల సంఖ్య పెంచేందుకు ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందని, విద్యా వాలంటీర్లను పెంచే ప్రయత్నం ఆలోచిస్తుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవరకొండ మండల PRTUTS అధ్యక్షులు కిరణ్ కుమార్, ఉపాధ్యాయులు చందర్ నాయక్, దేవరకొండ ఎంఈఓ మాతృనాయక్, చందంపేట ఎంఈఓ సౌమ్య నాయక్, వినోద్ కుమార్, లక్ష్మయ్య, జగదీష్, మల్లేష్ ఠాగూర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ 10 సంవత్సరాలు చాలా సమస్యలు ఆగిపోయినాయి, చాలా వేదన పడ్డాం. మరి ఇప్పుడు ఆ వేదన నుంచి బయటపడి కొంచెం స్వేచ్ఛ పొందినట్టు అనిపిస్తుంది. మరి అలా పిలిస్తే పలికితే అన్న బాలన్న మరి ఏదైనా మన వాణిని తీసుకుపోయి సీఎం గారి కాడ ఉరికిచ్చే స్థాయిలో ఉన్నారు. కాబట్టి మరి అన్నగారిని మనం ఏవైతే సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా మరి దేవరకొండ ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం, టీచర్ల కొరత చాలా ఉంది. మరి ప్రభుత్వం నెక్స్ట్ ఇయర్ నుంచి వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేస్తాను. మరి ఎక్కువ మంది వాలంటీర్లు వచ్చే విధంగా, అదేవిధంగా 317లో మరి ఇతర జిల్లాల నుంచి చాలా మంది ఇక్కడికి వచ్చి కుటుంబాలను వదిలిపెట్టేసి ఉద్యోగాలు చేస్తున్నారు. మరి మీరు వాళ్ళని పంపించే విధంగా, అదేవిధంగా ముఖ్యమైన హామీ సిపిఎస్ రద్దు. సిపిఎస్ రద్దు అనేది దేశవ్యాప్తంగా ఉంది.
టెట్ కూడా
కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని మొదలుపెట్టి 4-5 రాష్ట్రాలలో దాన్ని చేయడం జరిగింది.
టెట్ రద్దు.
మరి మనకు కూడా ఖచ్చితమైన హామీ ఇచ్చిన సీఎం గారు సిపిఎస్ రద్దు దిశగా కూడా చేయాలని కోరుకుంటూ ఈ విషయాలపై మాట్లాడాల్సిందిగా మరి మన ఎమ్మెల్యే గారు.
ముందుగా పిఆర్టీయు
దగ్గర.
క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ నూతన సంవత్సరం మరి రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు. దాంతోపాటుగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మీరు దేవరకొండ నియోజకవర్గంలో మీరు పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి నా గెలుపునకు సహకరించి కృషి చేసినందుకు మీ అందరూ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సోదరుడు ఇంతకుముందు చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఉద్యోగస్తుల పట్ల వాళ్ళు ఎంతో ప్రేమాభిమానంతో ఉండేటువంటి ప్రభుత్వం. ఎందుకంటే అనేక సంవత్సరాలు 40-50 సంవత్సరాలు ఈ ప్రభుత్వాన్ని మేము వెళ్ళినటువంటి కాంగ్రెస్ పార్టీ గతంలో రాజశేఖర్ గారు ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా సరే కాంగ్రెస్ పార్టీ ఉద్యోగస్తుల పట్ల ఎప్పుడైనా ఒక గౌరవమైనటువంటి భావనతో ఉండేటువంటి ప్రభుత్వం. మీ కష్టాలను కూడా ఎక్కువగా మీరు అడగకముందే చాలా సందర్భాల్లో మీరు తీర్చిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా మీరు అడిగినట్టు 3170 ఆ రోజుల్లో మేము పేపర్ చదువుకున్నప్పుడు కూడా చాలా బాధ అనిపించేది. వాస్తవంగా కొన్ని కుటుంబాలు పాపం ఆత్మహత్యలు చేసుకున్న దౌర్భాగ్యమైన పరిస్థితిలో మన తెలంగాణ రాష్ట్రంలో తీసుకొని వచ్చినారు. ఉద్యోగస్తులు భార్య పిల్లలు వదిలిపెట్టి ఒక దగ్గర, ఇద్దరు ఉద్యోగస్తులు ఒక దగ్గర ఒకరు, మరొక దగ్గర ఇంకొకరు, చాలామంది కళ్ళ కలిశాను నేను.
ఎక్కడో 3170
సపోర్ట్ చేద్దాం చెప్పండి.
3170లో చాలా మంది కష్టాలు పాలైనారు. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా ఉన్నది. గతంలో మేమందరం ఆయన కూడా ఖండించినారు. మేమందరం కూడా మీ పట్ల సానుభూతి తెలిపినాం. ఇప్పుడు కూడా ప్రభుత్వం మీ పట్ల సానుకూలంగా ఉన్నది, నిబద్ధతతో ఉందన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. 3170లో కాదు, మీకు రావాల్సిన అన్ని హక్కులు. అదేవిధంగా సిపిఎస్ విధానాన్ని మేము ఎన్నికల హామీలనే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. 3-4 రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి. తప్పకుండా ఈ రాష్ట్రంలో కూడా అది అమలు చేసి తీరుతున్న కార్యక్రమాన్ని మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా ముందుకెళ్తారు. దాంతో పాటుగానే ఇంతకుముందు అడిగినటువంటి ఇవాళ వాస్తవం కూడా సింగిల్ టీచర్ వ్యవస్థను మొత్తం కూడా రద్దు చేసి ఇవాళ మీ అందరికంటే ఎక్కువ నష్టం జరిగింది మాకంటే మా జాతికి. ఎందుకంటే తండాలలో స్కూల్ ఉంటే మా పిల్లలకి చదువుకున్నట్టు పరిస్థితి ఉండే. ఇవాళ తండాలో ఉన్న స్కూల్స్ అన్నీ ఎత్తేసినారు. ఏ ఒక్క తండాలో స్కూల్స్ లేవు, సింగిల్ టీచర్ ఉన్న స్కూల్స్ అన్నీ ఎత్తేసినారు. ఉన్న బిల్డింగ్ ఉన్న మూతపడేసిన పరిస్థితికి వచ్చేసింది. అందుకనే ఇవాళ గూడాలలో తండాలో ఉన్న స్కూల్స్ మళ్ళీ కూడా తిరిగి పునరుద్ధరిస్తాం. దాంతో పాటుగానే మళ్ళీ గ్రామ పంచాయతీ కూడా ఒక స్కూల్ ఇవ్వాలి, ప్రతి గ్రామ పంచాయతీ ఒక టీచర్ ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన. ప్రతి స్కూల్లో గవర్నమెంట్ టీచర్ ఉండాలి, గవర్నమెంట్ టీచర్తోనే విద్యా వ్యవస్థ బాగుపడాలి. ప్రభుత్వ పరంగా అన్ని రకాలైనటువంటి విద్యా వ్యవస్థను అమలు చేయాలి. ఆల్రెడీ మీ ప్రిన్సిపాల్ సెక్రటరీ వెంకటేశ్వర్ గారు దీని మీద కసరత్తు చేస్తూ ఉన్నారు. రాగానే ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటాం. టీచర్ వ్యవస్థను మేము డిఎస్సి మేము ఉన్నప్పుడే మెగా డిఎస్సి చేసినాం. మళ్ళీ తిరిగి కూడా ప్రభుత్వం అదే ఆలోచనతో నుండి బ్రహ్మాండమైన మెగా డిఎస్సి నుంచి అన్ని స్కూళ్లకు టీచర్లు అపాయింట్ చేసేటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకుపోతున్నారు. కాబట్టి అదేవిధంగా విద్యా వాలంటీర్ ఒకవేళ ముందుగా ఇస్తే డెఫినెట్గా మన దగ్గర ఎక్కువ స్కూల్స్ ఎక్కువ ఉంటాయి, ఎక్కువ మంది విద్యా వాలంటీర్ మనకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అది అయ్యేటప్పుడు నాకు చెప్తే నేను ఎక్కువ మంది తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నాకు అవకాశం ఉంటుంది, నేను నేర్చుకుంటా. మీరు దయచేసి నాకు ఎప్పుడైనా జరిగేటప్పుడు మా ముందు చెప్పాలి, అయిపోయినా కానీ కష్టమైపోయింది. కానీ జరగక ముందే చెప్తే తప్పకుండా వాలంటీర్స్ కూడా ఎక్కువ మంది తీసుకొద్దాం. మీరు కూడా ఎంత గవర్నమెంట్ టీచర్లు, మీకంటే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో చెప్పిన వాళ్ళు మేధావులు అంతకంటే ఎక్కువ ఆయన చాలా సందర్భాల్లో పెద్ద పెద్ద మీటింగ్లో చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నాం. మనం చదువుకుంటే పిల్లలు ఇలా గవర్నమెంట్ స్కూల్లో, గవర్నమెంట్ హాస్టల్లో, గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్న పిల్లలు ఉన్నత స్థాయిపోతున్నారు. కాబట్టి మీరు మీ జత మీకున్న సమయాన్ని, మీ టైంను పిల్లల పట్ల కొంత శ్రద్ధగా పెట్టి మన పిల్లలు, మన ప్రాంతం పిల్లలు ఎక్కువ ఎదిగితే మనకి లాభం. అరే పలానా టీచర్ దగ్గర నేను చదువుకున్నాను, మేము చదువుకున్నాం, మీరు చదువుకుని స్టేజ్కి వచ్చిన మీ గురువు గారు పెట్టినటువంటి ఇది. కాబట్టి ఆ అవకాశం మీ అందరికీ ఉంది. మీరు ఎంతోమంది తయారు చేసే అవకాశం ఉంది, మిగతా వాళ్ళకి లేదు కానీ. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా గవర్నమెంట్ స్కూళ్ళ పట్ల కొద్దిగా శ్రద్ధతోటి మన ప్రాంతంలో మరి పనిచేయాలని చెప్పి మీకు అందరూ కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా మీకు ఇదే కాదు, మీకు ఉద్యోగ పరంగానీ లేకపోతే మీ ఇంకే రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా కష్టం వచ్చినా బాలు నాయక్ మీ అన్న మీ తమ్ముడు ఉందని చెప్పిన విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి. మీకు ఏ మీరు ఎట్లా ఉంటారో మీ అందరూ తెలుసు. ఇవాళ ఎవరికి నేను కొత్తగా కానీ ఇప్పుడే కలిసి ఉంటారు. మీ సైడ్ నుంచి రిప్రజెంట్ చేయండి, నా సైడ్ నుంచి నేను చేసేటువంటి ప్రయత్నాలు అన్ని చేస్తా. తర్వాత మీకు ఎవరికైనా ఏ రకమైన ఇబ్బంది వచ్చినా కష్టం వచ్చినా బాలు నాయక్ అనే వ్యక్తి మీ తమ్ముడు నేను మాత్రం మర్చిపోకండి. సరే, ఉద్యోగాలు.